ఏంటి కరుణించటం అంటే? ఎప్పుడు కరుణించాలి? ఇప్పుడు కరుణించటం అనేది బాగా కృత్రిమం అయిపోయింది. టాబ్లెట్ ఇచ్చేటప్పుడు ఇదిగో సావు, వాడు డబ్బులు తీసుకొని యాక్షన్ చేస్తే మనం డబ్బులు ఇచ్చి ఏడుస్తాం. కొన్ని కొన్ని నాకు అనిపిస్తూ ఉంటాయి కొన్ని సీరియళ్ళు బాగా ఆలోచన చేసి అగ్నిగుండం. ఎందుకంటే నెక్స్ట్ అదే ఇక మనం ఏమనుకుంటాం అంటే పనికి మాలిన పని చేసినా కూడా టిక్ కొట్టుకుంటాం, మనమే టిక్ కొట్టుకుంటాం, మనమే మార్కులు వేసుకుంటాం. మనకేదో రోగం వచ్చింది, ఆ రోగం పేరు ఆత్మీయ రోగం. అస్సలు చిన్న తేడా కూడా రాకుండా దేవుడు పనిచేయాలి. సంఘానికి సంబంధించిన తర్వాత పనులు, ఇంతవరకు మనం నేర్చుకున్న పనులు ఏమేమి ఉన్నాయి? పరిచర్య చేయటం ఉంది, బోధించటం ఉంది, హెచ్చరించటం ఉంది, పంచిపెట్టడం ఉంది. ఇక తర్వాతది ఏమిటి? రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 6-8వ వచనంలో బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉందుము, పంచిపెట్టువాడు శుద్ధ మనసుతోను, పై విచారణ చేయువాడు జాగ్రత్తతోను. పై విచారణ అని అంటే ఈ పై విచారణ పని ఎవరు చేస్తారు అని అంటే సంఘ నాయకులు లేదా బోధకులు లేదా పెద్దలు చేసే పని ఇది. పై విచారణ చేయటం అంటే పెద్దలు చేసేటటువంటి పని. ఇది ఎట్లా చేయాలట? జాగ్రత్తగా చేయాలట. ఏ జాగ్రత్తగా చేయకపోతే ఏమవుద్దండి? జాగ్రత్తగా చేయకపోతే, నాయకత్వము జాగ్రత్తగా చేయకపోతే చాలా ప్రమాదాలు సంభవిస్తాయి. నాయకత్వంలో పక్షపాతం, పై విచారణ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయకపోవడం అంటే జాగ్రత్త అజాగ్రత్త ఎప్పుడు వస్తుంది? వీడు నాకు దగ్గరైనోడు, వాడు నాకు దూరమైనోడు అనుకుంటే అయిపోయింది. న్యాయం అన్యాయం అవుతుంది, క్రమం అక్రమం అయిపోతుంది, ధర్మం అధర్మం అయిపోతుంది. అట్లా ఎప్పుడూ ఉండకూడదు. ఒకడు ఉన్నోడు, ఒకడు లేనోడు, ఉన్నోడిని ఒకలాగా లేనోళ్ళు ఒకలాగా పొరపాటును కూడా మనం చూడకూడదు. పై విచారణ చేయటం అంటే అది. ఎప్పుడైనా విచారణ చేసిన కొంతమంది ఉంటారు, ఎవరన్నా దగ్గరైనోడు నాలుగు మాటలు ఊదగానే ఇదే నిజం అనుకొని ఒకరి మీద దుమ్మెత్తి పోస్తూ ఉంటారు, రాళ్ల ప్రసంగాలు చేస్తూ ఉంటారు. ఇది ఏమాత్రం సరైంది కాదు. న్యాయాన్యాయాలను సత్యాసత్యాలను బాగుగా విచారణ చేసిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. పై విచారణ అన్నాడు. పై విచారణ అంటే ఎంక్వైరీ చేయటం అంటే న్యాయాన్యాయాల్ని చూడడం, ఎవరైతే తప్పుగా ఉన్నాడో వాళ్ళని సవరించటం, హెచ్చరించటం, సరైన దారిలో పెట్టటం అని అర్థం. ఆ తదుపరి ఏంటి ఆ తదుపరి ఏమొస్తుంది అని అంటే, సంఘములో ఎప్పుడైతే పై విచారణ చేసే నాయకులు సరైనటువంటి దారిలో ఉంటారో, సరైన పద్ధతిలో ఉంటారో, ఎవరిని తన మన అనే రాగద్వేషాలకు అతీతంగా వ్యవహరిస్తారో వాళ్ళ వలన సంఘానికి మేలవుతుంది, సహవాసానికి మేలవుతుంది, దేవుడికి మహిమ వస్తుంది. దేవుడు ఎప్పుడు అంటూ ఉంటాడు, ఉన్నవాడని లేనివాడని పక్షపాతం చూపొద్దురా నువ్వు న్యాయం తీర్చేటప్పుడు అని అంటాడు. సంఘ నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి పై విచారణకర్త చాలా జాగ్రత్తగా ఉండాలి. కొందరు వాళ్లకు వాళ్ళు సంఘస్థుల్లో గిట్టనోళ్ళు ఉంటారు. ఈ గిట్టనోళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఎట్లాగైనా మేమంటే ఎట్లాగ అరవలేకపోతున్నాం, తిట్టలేకపోతున్నాం, గద్దించలేకపోతున్నాం, మరి ఎవరు గద్దించగలరు? నాయకుడికి చెప్దాం, నాలుగు ఎక్కిద్దాం, ఒకటికి నాలుగు ఎక్కిద్దాం. ఆ ఎక్కించిన తర్వాత అప్పుడు వాళ్ళని తిట్టించేద్దాం, అప్పుడు నా ఈగో సాటిస్ఫై అవుతుంది అనుకు ఉంటారు. ఇది కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పై విచారణ చేయటంలో చాలా జాగ్రత్త వహించాలి. యెరూషలేములో నుంచి కొందరు వచ్చారు. మోషే గారు నియమించినటువంటి ఆజ్ఞ చొప్పున సున్నతి పొందితేనే గాని మీరు రక్షణ పొందలేరు అని పౌలు గారితోనూ బర్నబా గారితోనూ తర్కం చేశారు. ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది ఈ విషయం అంటే యెరూషలేములో ఉన్న పెద్దల దగ్గరికి పోయింది, పై విచారణకర్తల దగ్గరికి. వాళ్ళు ఎంత జాగ్రత్తగా పత్రికలు రాసి పంపించారో తెలుసా? అన్యజనుల్లో నుంచి వచ్చినటువంటి వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు, గొంతు పిసికి చంపిన వాటిని, విగ్రహాలకు అర్పించిన వాటిని తినకుండా దీనికంటే మించిన భారం పెట్టకూడదు అని అద్భుతమైనటువంటి రీతిలో పై విచారణ చేస్తారో అది అపోస్తలుల కార్యములు 15వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. కాబట్టి అలా పై విచారణ మనం చేయాల్సినటువంటి ఆవశ్యకత మనందరికీ ఉంది. ఇంకొక మాట కూడా ఉంది, ఏంటది?
కరుణించువాడు సంతోషముతో
కరుణించువాడు అన్నాడు. కరుణించువాడు ఏంటి? కరుణించటం అంటే ఎప్పుడు కరుణించాలి? అవసరాల్లో ఉన్న వాళ్ళకి కరుణ కావాలి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా కరుణించాడు. ఎప్పుడు? ఒక చోట మనం చూద్దాం, మత్తయి సువార్త 9వ అధ్యాయం 36వ వచనం. ఆయన జనసమూహములను చూచి వారు కాపరులేని గొర్రెల వలె విసిగి చెదరియున్నందున వారి మీద కనికరపడి అన్నాడు. చూడండి, అంటే కనికరం కరుణ ఎవరి మీద చూపించాడట? గొర్రెలు, కాపరులేని గొర్రెలు, విసిగి చెదరి ఉన్న గొర్రెల మీద కరుణ చూపించారట. మీకు చాలా మందికి ఈ మాట మీకు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే బాగా ఆలోచన చేయండి. ఇప్పుడు కరుణించటం అనేది బాగా కృత్రిమం అయిపోయింది. ఎవరి పట్ల మనం కరుణ చూపాలో మనం వాళ్ళ పట్ల చూపించట్లేదు. దేవుడు కూడా అంటాడు క్లారిటీగా, ఏమని? ఎవరిని కనికరించదనో ఎవరిని కరుణిస్తానో వాళ్ళ మీదనే కరుణ చూపుతానంటాడే. అంటే అందరు ఎవరిని పడితే వాళ్ళ మీద కరుణ చూపకూడదు, మనం మర్చిపోకూడదు.
ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, మీరు ఇష్టపడి చూస్తున్న సీరియల్లో ఆ సీరియల్లో ఉన్నటువంటి మంచి వ్యక్తి, అమ్మాయో అబ్బాయో ఎవరో ఒకరు బాధపడుతున్నారు అనుకోండి, భలే చింతపోతారు, అయ్యో పాపం అని కరుణా జాలి చూపుతారు. ఇంట్లో భర్త 10 సార్లు పిలుస్తాడు, నీళ్లు కావాలి, నీళ్లు పోయి, నీళ్లు కావాలి, నీళ్ళు ఇవ్వని, లేకపోతే భోజనం పెట్టాను, ఏదో ఒకటి చేయమని అన్నిసార్లు పలుకుతూ ఉన్నా చేస్తూ ఉన్న పాపం అని, అయ్యో పాపం అని భర్తను అనుకోరు. సీరియల్లో వాడు ఏదో అడుక్కుంటూ ఉంటే వాడు ఏదో డబ్బులు తీసుకుని యాక్షన్ చేస్తుంటే మనం డబ్బులు ఇచ్చి ఏడిచేస్తాం. వాడు డబ్బులు తీసుకుని యాక్షన్ చేస్తే మనం డబ్బులు ఇచ్చి ఏడుస్తాం. ఇదేం పోయే కాలం. అందుకే ఈ సీరియళ్ళు అన్నీ కూడా కొన్ని కొన్ని నాకు అనిపిస్తూ ఉంటాయి. కొన్ని సీరియళ్ళు బాగా ఆలోచన చేసి, అగ్నిగుండం సీరియల్ పేరు, ఎందుకంటే నెక్స్ట్ అయితే ఇక నెక్స్ట్ అక్కడికే పోతాం కాబట్టి అగ్నిగుండం. ఇట్లాగా కరుణించటం అనేది దాని విషయంలో మనం ఏం చేస్తున్నాం అంటే ట్రాక్ తప్పిపోతున్నాం. నిజముగా మనం ఎవరి మీద ఎక్కువ కరుణ కలిగి ఉండాలి అంటే మరి విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల మనం మేలు చేయాలట. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9-10 వచనాల్లో ఇదే మాట మనకు కనబడుతుంది. చూద్దాం. పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9-10 వచనాలు చూడండి.
మనము మేలు చేయుటయందు
మనము మేలు చేయుట యందు విసుగకయుందము, మనము అలయక మేలు చేసితిమేమి,
విసుగకయుందుము, మనము అలయక మేలు చేసితిమే, తగిన కాలం పంట కోతుము.
తగిన కాలమందు పంట కోస్తాం.
కాబట్టి
కాబట్టి సమయము దొరికిన కొలది అందరి ఎడలను మరి విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేద్దాం.
అందరి విశేషముగా మేలు
మేలు చేయాలంటే ముందు ఏముండాలి తెలుసా? కరుణ ఉండాలి. ఇప్పుడు యేసు ప్రభుల వారు అనేకులకు మేలు చేశాడట. ఎందుకు మేలు చేశాడు? ఆయన జాలి కలిగిన మనసు ఉంది, ఆయన కరుణించగలడు. కాబట్టి కరుణించటం కూడా, ఇప్పుడు ఎవరో ఒకరికి ఆరోగ్యం బాగాలేదు, అయ్యో అనుకునే తత్వం చాలామందికి అంత సులభంగా రాదు. ఏం పాపకార్యం చేశారో ఎట్లా పోయారు, లేకపోతే నాకు తెలుసు వాడు పనికిరానోడే, వాడికి జరగాల్సిందే బ్రదర్ అంటాడు. ఇప్పుడు జరగాల్సిన దాని విషయం కాదు. యోబు గారినే సొంత స్నేహితులు వదిలిపెట్టలా. ఏమని? ఒరే యోబు, నీకు ఇట్లా అయిందంటే ఖచ్చితంగా నువ్వు ఏదో పాపం చేసి ఉంటారా, లేకపోతే దేవుడు నిన్ను ఇటు చేయడురా, ఆయన అన్యాయం అసలు చేయడురా. నువ్వు ఇట్లున్నావంటే నువ్వు పాపం చేసావేమో చూసుకో, నీ కొడుకులు పాపం చేశారేమో చూసుకో, మీ ఆవిడ చేసిందేమో చూడు అనరు. ఎందుకంటే ఆ హిట్ లిస్ట్లో ఆమె ఉంది, ఆమె గురించి ఆలోచన చేయరు.
కాబట్టి కరుణించటం అంటే అందరికీ వచ్చేది కాదు. పనికిరాని దేని విషయంలోనైనా కరుణిస్తారు. సీరియల్లో ఉన్న విషయాలను చూసి, ఆ కృత్రిమైన వాటిని చూసి కరుణిస్తారు తప్ప నిజమైన వాటి పట్ల కరుణ చూపరు. సంఘంలో, సహవాసంలో దేవుని పిల్లల మధ్య ఏముండాలంటే కరుణా కటాక్షాలు తొనికిసలాడాలి. సేవకుడు విశ్వాసులను కరుణించాలి, విశ్వాసులు సేవకుడిని కరుణించాలి. పరిచర్ని బయట ఉన్నటువంటి అనేకమైన ఆత్మలు. ఈరోజు మనం సంఘం తరపున బాప్తిస్మ కార్యక్రమాలు ఎందుకు చేశాం? ఈ కార్యక్రమం ఏం కార్యక్రమం అనుకున్నారు? కరుణించే కార్యక్రమం ఇది. కరుణించే కార్యక్రమం. అది ఇదివరకే బాప్తిస్మం పొందుకున్న వాళ్ళకి సైతం మేలు కొలిపే కార్యక్రమం. ఇది గొప్ప కార్యక్రమం. ఆత్మీయంగా వెనకబడిన, ఆర్థికంగా వెనకబడిన, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా ఎక్కడ మనకు వెనకబడిన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని దన్నిచ్చి ఏదో ఒక రూపంలో నిలబెట్టగలగటం కరుణించటం. కరుణించటం కూడా సంఘంలో ఒక పనట. కరుణించేవాడైతే కరుణించుటలోనూ మళ్ళా చూద్దాం, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో 8వ వచనంలో కరుణించువాడు సంతోషముతో పని చేయాలి. ఎన్ని పనులట. కరుణించటం కూడా పని అట. అది కూడా ఎట్లా చేయాలంట? కరుణించడం కూడా సంతోషంతో, ఇష్టపూర్వకంగా కరుణించాలి. కరుణించకపోతే బాగుండదు కదా అని కరుణించేవారు కొంతమంది తెలుసా. అప్పుడప్పుడు రోగం వచ్చి పడిపోతే ఇంట్లో ఉన్న కొంతమంది సభ్యులు చూసే విధానం ఎట్లా ఉంటుందో తెలుసా? టాబ్లెట్ ఇచ్చేటప్పుడు ఇదిగో సావు అని అంటే ఇది కరుణ అంటారా? అర్థమైందా మీకు? అట్లాగా కరుణించటం అనేది ఎట్లా చేయాలి అంటే సంతోషంతో చేయాలట. ఇవి పనులు, ఇవి పనులు. ఈ పనులను మనం ఆఖరిగా ఏం చేయాలి తెలుసా? చెక్ చేసుకోవాలి. మూడు విధాలుగా చెక్ చేసుకోవాలి. ఏమిటి అని అంటే గుర్తుపెట్టుకోండి, క్రీస్తుతో కలిసి పనిచేయాలి. క్రీస్తుతో కలిసి పనిచేస్తున్నామా లేదా అని పనిచేసే వాళ్ళు గుర్తుపెట్టుకోండి. అంటే పరిచర్య విషయంలో కావచ్చు, బోధ విషయంలో కావచ్చు, పంచిపెట్టే విషయంలో కావచ్చు, హెచ్చరించే విషయంలో కావచ్చు, కరుణించే విషయంలో కావచ్చు, పై విచారణ చేసే విషయంలో కావచ్చు, క్రీస్తుతో కలిసి చేయగలగాలి పని. ఎందుకంటే ప్రతి వాడు తన పనిని పరీక్షించుకోవాలంటాడు. క్రీస్తుతో కలిసి చేస్తున్నాను, క్రీస్తుకు వేరుగా చేస్తున్నాను నేను, ఇది చూసుకోవాలి. రెండోది, క్రీస్తు వలె పని చేయాలట. యేసుప్రభు పని చేస్తే ఎట్లుంటుందో తెలుసా?
ఏమండి, కొందరికి పని చెప్తే ఎట్లుంటుందో తెలుసా అండి? ఒక ఆయన పని చెప్పారట, చూసి రమ్మంటే కాల్ చేసి వచ్చాడు, బూడిద చేసి వచ్చాడు మొత్తం. అట్టటోళ్ళు ఉంటారు. పని అంటే దేవుడి పని అంటే ఎట్లా చేయాలంటే, యేసు ప్రభు చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని సంపూర్ణంగా నెరవేర్చి నిన్ను మహిమపరచానంటే అస్సలు చిన్న తేడా కూడా రాకుండా దేవుడి పని చేయాలి. కొందరు చేస్తారంటే దేవుడి పని ముచ్చట అనిపిస్తుంది. ఎంత ముచ్చటగా చేస్తారని అంటే ఆ పని చేయడం లేట్ అయితే అయింది కానీ బా ఏం చేశారా పని అన్నట్టుగా ఉంటుంది పని. పని క్రీస్తు వలె చేయాలి సంపూర్ణంగా. ఇప్పుడు మేము బాప్తిస్వం క్లాసులు అని చెప్పాం, ఆ బ్రదర్ అనుకున్నాం వేరే విధంగా అనుకున్నాం కానీ కుదరలేదు, మధ్యాహ్నానికే భోజనాలతో క్లోజ్ చేసుకుందాం. మొదటి రోజు మధ్యాహ్నానికి క్లోజ్ చేసాం అనుకోండి, నెక్స్ట్ టైం బాప్తిసం క్లాస్ అంటే మీరు ఎవరు రారు. వాడు అంతే, వాడు పిచ్చోడు, ఒకరోజు మొదటి రోజు మధ్య 3 రోజులు మీటింగ్ అంటాడు, మొదటి రోజు మధ్యాహ్నానికి డిస్పచ్ చేస్తాడు. అరకొర పని అంటే అది. పని అయిపోయి ఎప్పుడు 4:30 అవుద్ది అనుకున్నారు, 5:30 అవుతున్నా కూడా వదిలిపెట్టలేదంటే పని అయిపోలే. పని క్రీస్తు వలె చేయాలి. మూడోది ఏంటంటే క్రీస్తు వలె పనిని పరీక్షించుకోవాలి. మనం ఏం చేస్తామంటే పనులు చేసిన తర్వాత పరీక్ష చేసుకోం. యేసు ప్రభు అంతటి మహనీయుడు ఏమనుకున్నాడంటే, మనిషి కుమారుడు గురించి ఏమనుకుంటున్నారయ్యా జనాలు అని ఆయన ఏం చేసుకున్నాడు, చెక్ చేసుకోవాలనుకున్నాడు. ఆయన తెలియక కాదు, తర్వాత ఆయన తర్వాత మనం ఆయన పోస్టులోకి వస్తాం కాబట్టి మీరు కూడా ఇలా ఉండండి రా నాయన. మనం ఏమనుకుంటాం అంటే పనికి మాలిన పని చేసినా కూడా టిక్ కొట్టుకుంటాం, మనమే టిక్ కొట్టుకుంటాం, మనమే మార్కులు వేసుకుంటాం. అట్లా ఉండకూడదు. యేసుతో కలిసి పని చేయాలి. తర్వాత యేసు ప్రభులు వలె పని చేయాలి. యేసు ప్రభులాగా పనిని పరీక్షించుకోవాలి. అప్పుడు అందరం బాగుంటాం. ఇదే విషయం చెప్తున్నాడు దేవుడు. సరే, గలతీలు రాసిన పత్రిక చూద్దాం, 6వ అధ్యాయం ముగిచేస్తాను, అయిపోయింది. 4వ వచనం చూద్దాం. గలతీలు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం, ప్రతివాడు తాను చేయు పనిని పరీక్షించి చూచుకోవాలి, అప్పుడు ఇతరుని బట్టి గాక తనను బట్టి అతనికి అతిశయము కలుగును. మనకు అతిశయం ఎప్పుడు కలుగుతుందంటే, రక్షణలోకి వచ్చాం, వచ్చిన వాళ్ళు ఏమవ్వాలి? ఆహారం, పాలు, అన్నం, బలవర్ధకమైన ఆహారం తీసుకొని ఎదిగి పని చేయాలి. ఏ పని చేతనవును మనకి? పరిచర్య వచ్చా? బోధించడం వచ్చా? పంచిపెట్టడం వచ్చా? పై విచారణ వచ్చా? కరుణించడం వచ్చా? హెచ్చరించడం వచ్చా? ఏది వస్తే అది. అన్నీ వచ్చాయనుకోండి ఇంకా ధన్యకరం.
ఏది రాదు బ్రదర్, నాకు దేవుడు అన్నీ ఇచ్చాడు కానీ ఆ తలాంతి పనిచేసే తలాంతి లేదు బ్రదర్, పనిచేసే వాళ్ళ మీద రాయి వేయడం మాత్రమే మాకు తెలుసు బ్రదర్ అన్నట్టుకున్నారనుకోండి, ఎప్పుడు వాళ్ళ వల్ల వాళ్ళకు మేలు కాదు, సంఘానికి మేలు కాదు. కాబట్టి మనం మన పనిని ప్రతి పనిని పరీక్షించుకోవాలి. ప్రతి వ్యక్తి దేవుళ్ళో ఎదగాలి, ఎదిగిన వాళ్ళు పని చేయాలి. సంఘములో కావలసినంత పని ఏం చేస్తుంది? యేసుప్రభు ఎప్పుడో చెప్పాడు, ఏమన్నాడు? కోత విస్తారం, పని వాళ్ళు మరి ఎవరున్నారు? మరి పని వాళ్ళు లేరు, పనికి మాలినోళ్ళే ఉన్నారంట, అంతే కదా. పని వాళ్ళు కొద్ది మందిగా ఉన్నారంటే మరి ఎక్కువ మంది ఎవరున్నారు? పనికి మాలిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళ వల్ల వాళ్ళకు విశ్రాంతి రాదు. ఎవరికి విశ్రాంతి? పని చేసిన వాళ్ళకి విశ్రాంతి. దేవుడి సంఘంలో సహవాసంలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ మనదైనటువంటి ముద్ర వేసే పనిని నమ్మకంగా చేయాలి. నమ్మకంగా పని చేస్తున్న వాళ్ళకి ఏమొస్తుందట? దీవెనలు మెండు. మెండైన దీవెనలు మనం పొందుకునే విధంగా సంఘము యొక్క గురిలో ప్రతి క్రైస్తవుడు తన వంతు పనిని నెరవేర్చాలి. అలా నెరవేర్చలేదు అని అంటే మనకేదో రోగం వచ్చింది, ఆ రోగం పేరు ఆత్మీయ రోగం, లేదంటే ఏ పారాలసిస్ వచ్చి ఉండాలి, చచ్చుబడిపోయిన రోగం, జీవించుచున్నామన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే అన్నటువంటి స్థితిలో మనం ఉండి ఉండాలి. మచ్చుకు మెట్టుకు మనం ఏ స్థితిలో ఉన్నామని పరీక్షించి చూసుకొని మనం తీర్పు పొందక ఉందముగాక. ఆమేన్.